నమస్కారం అండి. ఈరోజు అభ్యుదయ రైతు పరిచయ కార్యక్రమానికి బాపట్ల జిల్లా కొరిశపాడు మండలం పిచ్చుకల గుడిపాడు నుంచి శ్రీ మాదాసు లక్ష్మయ్య గారు మన Paadi Pantalu Channel కి రావడం జరిగింది. వీరు గత కొన్ని సంవత్సరాలుగా తన పంట పొలం నందు కాకర, బెండ, దొండ, పొట్లకాయ వంటి వివిధ కూరగాయలు సాగు చేస్తూ అధిక దిగుబడులు సాధిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారండి. నమస్కారం లక్ష్మి గారు.
నమస్తే,
లక్ష్మి గారు, మీ యొక్క పరిచయాన్ని మా రైతు సోదరులకి తెలపండి.
నా పేరు మాదాసు లక్ష్మయ్య. మా గ్రామం పిచ్చుకల గుడిపాడు, కొరిశపాడు మండలం, బాపట్ల జిల్లా. మేము దరిదాపుగా పది సంవత్సరాల అబవ్ నుంచి తీగజాతి పంటల మీద బాగా రాణిస్తూ అధికంగా దిగుబడులు తీస్తున్నాం. ప్రభుత్వం ద్వారాగా సబ్సిడీ ఎకరాకొచ్చి లక్ష రూపాయలు పొందుతున్నాం. దాంట్లో తీగ ఈ పర్మనెంట్ పెండాల్స్లో మెయిన్గా దిగుబడి తీయటంలో బాగా ఉంది. మనకి లేబర్ ఖర్చు తగ్గుతుంది, నాణ్యత రేట్లలో కూడా మంచిగా నేల దానికి మామూలుగా ఈ పందిరి మీద దిగుబడికి రేటుకి చాలా వ్యత్యాసం ఉంటుంది. మనకి ఈ పందిరిలో ఎక్కువగా ఏంటంటే లేబర్ ఖర్చు తగ్గిద్ది, క్వాలిటీగా ఉంటుంది. డ్రిప్పు కంపల్సరీగా డ్రిప్పు పెట్టుకోకుండా పంటలు వేయటం చాలా మంచిది కాదు. ఈ డ్రిప్పు పెట్టుకున్నందువల్ల మనకి బాగా వాటర్ ఫెసిలిటీ కావచ్చు, లేబర్ ఖర్చు కావచ్చు, అన్నిట్లో నాణ్యంగా అధికంగా మంచి నాణ్యత తీయటానికి బాగా మనకు ఎరువులు, దీనికి మొట్టమొదటిది ఏంటంటే ఎరువులు తగ్గించుకోవచ్చు. గతంలో మనం ఎకరానికి వచ్చి మినిమం ఏ పంటకైనా ఇరవై పాతిక బస్తాలు పెట్టేవాళ్ళు. ఈ డ్రిప్ వచ్చినాక ఏంటంటే మనం ఎకరానికి వచ్చి ఒక కింటాన్నర నుంచి రెండు లోపు పెట్టుకోవటానికి ఎరువుల్లో కూడా చాలా ఉంటుంది. లేబర్ ఖర్చు ఈ పందిరి సాగులో ఏ పంట అయినా సరే రేటు కావచ్చు, నాణ్యత కావచ్చు, లేబర్ ఖర్చు కావచ్చు, అన్నిట్లో మనకి చాలా బాగుంటుంది. అందువలన ఏంటంటే నేల మీద వేసేదానికన్నా పందిరి మీద వేసుకుంటే దిగుబడులు బాగుంటుంది, మార్కెట్లో బాగుంటుంది, అన్నిట్లో మనకి ఆశాజనకంగా ఉంటుంది. ఏ పంట అయినా, ఒక దొండ అయినా, కాకరైనా, పొట్లైనా, సొరైనా, ఈ తీగజాతి పంటలు ఏదైనా మనం పందిరి మీద వేసుకుంటే అంత బాగా మనకి లాభసాటిగా ఎకరానికి వచ్చి మన సంవత్సరానికి మినిమం ఎట్టి పరిస్థితుల్లో రెండు పంటలు అబవుగా తీయచ్చు. రెండు పంటల మినిమం తక్కువ అనుకున్న రెండు పంటలు పండియచ్చు. మనకి ఎకరానికి వచ్చి ఏ పంటకు ఆ పంట లక్ష నుంచి రెండు లక్షలు మిగిలే అవకాశాలు ఉన్నాయి, ఖర్చులన్నీ పోను.
అలాగే లక్ష్మి గారు, ఇప్పుడు మీ పంట పొలంలోని బెండకాయ సాగు చేస్తున్నారు కదా, ఈ సాగు చేసుకున్నప్పుడు బెండకాయకి విత్తనాలు ఎన్ని ఎన్ని వాడతారు, అలాగే దాని సాగు విధానం గురించి ఏమైనా తెలపండి.
బెండ అనేది ఇప్పుడు చాలా రకాలు ఉన్నాయండి. ఇప్పుడు ఆ బెండలో మినిమం ఎకరాకు వచ్చి ఐదు కిలోల దాకా పెడతాం. వాటి కాస్ట్ కొంచెం ఇప్పుడు ఎక్కువగా ఉంటుంది. ఎకరా ఈ నాలుగున్నర వెయ్యి నుంచి ఐదు వేల దాకా పలుకుతుంది. చాలా రకాలు ఉన్నాయండి. రాశి అని, శక్తి అని, సారాంశ అని, చాలా ఎవరికి దోసింది వాళ్ళు తెచ్చుకుని వాడుకుంటుంటారు విత్తనాలు అనేది. ఆ దిగుబడిని బట్టి మన పొలంలో అది ఏ పొలానికైనా బాగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే కొన్ని విత్తనాల్లో తెల్ల చెట్లు అనేవి వస్తాయి, వైటు. అవి రాకుండా మనకి అనుకూలతమైన విత్తనం తెచ్చుకొని పెట్టుకుంటే బెండ కూడా రోజు మార్చి రోజు కటింగు మనకి అది కూడా చాలా మంచి లాభసాటిగా ఉంటుంది. దానికి కూడా మ్యాక్సిమం కేజీ వచ్చి ఏడెనిమిది రూపాయలు పది రూపాయలకి ఇప్పుడు తగ్గకుండా అమ్మిద్ది. అలా ఉన్నప్పుడే రైతుకు గిట్టుబాటు ధర. దానికి కూడా తెగుళ్ళు ఏం పెద్దగా రావు. ఈ పురుగు, ఈ పేనుబంక, బోడె తెగులు ఇలాంటివి వస్తాయి. ఇలా ఈ ప్రతి తెగులుకి ప్రతి వ్యాధికి సంబంధించి మనకి కొట్టల్లో మందులు ఉన్నాయి. ఈ బోడి తెగులు వస్తే నాగార్జున వాళ్ళది ఉంది ఇండక్షన్, పేనుబంకి రకరకాల మందులు ఉన్నాయి. అన్నీ మనం తెలుసుకొని వాడుకుంటే బెండ కూడా చాలా అద్భుతంగా బాగా మనకి మంచిగా ఉంటుంది. ఏదైనా అన్నింటిలో డ్రిప్ కంపల్సరీగా వాడాలి. డ్రిప్ అనేది ప్రాధాన్యత ఇవ్వండి. డ్రిప్ కంపల్సరీగా వాడుకున్నప్పుడు అధిక దిగుబడులు తీయడానికి మనకు రైతుకు సులభ పద్ధతిలో మంచిగా ఉంటుంది.
చూశారు కదా, శ్రీ మాదాసు లక్ష్మయ్య గారు తన వ్యవసాయ క్షేత్రంలోని పందిర్ల మీద తీగజాతి కూరగాయలు సాగు చేస్తూ అధిక దిగుబడులు సాధిస్తూ అలాగే పంట పొలం నందు పంట ఖర్చులు కానీ అలాగే నూతన విధానాల గురించి మనకి బాగా వివరించినారు. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.